సెట్ ఉంటాయి ఆ rice mill set అనేది అలాంటి సెట్స్ అని ఇక్కడ ఉంటే ఇది కూడా స్టోర్ రూమ్ సెట్ అది.
హాయ్ అండి, welcome to Rama Bojjavarapu channel. ఇదేంటంటే హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీలో ఉన్న
ఏంటది?
Bahubali సెట్కి వెళ్తున్నాం అనమాట. మనం Bahubali సెట్లో వెళ్ళి మనం షూటింగ్లో ఉన్నట్టు ఫీల్ అయ్యి అక్కడంతా చూద్దాం.
సో మీకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లో షిప్స్ కనిపిస్తున్నాయి కదా, అది మలయాళం మూవీ మోహన్ లాల్ మూవీ కుంజాలి మరక్కార్కి వేసిన సెట్.
ఇక్కడ పడవ సెట్ అనమాట. ఇదేదో షూటింగ్ చెప్పారు, పేరు మర్చిపోయాను అనుకోండి.
సో అది షిప్స్ అది మనం సినిమాలో చూస్తే ఇండియన్ ఓషన్ లా కనిపిస్తుంది.
అది అనమాట. ఇది ఆ సెట్టింగ్ అంట, అది అలా వదిలేశారు.
ఇక్కడికి వెళ్తే మటుకు మోకాళ్ళతో నీళ్ళు కూడా ఖాళీగా ఉంటుంది కదా.
పెద్ద పెద్ద సెట్టింగ్లు వేస్తున్నారు కదా, అవి కూల్చే కన్నా ఇలా ఉంచేస్తేనే మనలాంటి వాళ్ళం వెళ్ళినప్పుడు చూస్తూ ఉంటాం అనమాట.
సో అది
కర్నూలు బురుజు అదిగో అది.
షూట్ ఆ సెట్టింగ్ లోపలికి వెళ్ళే
ఇదిగో
సో మీకు
లోపల కొంచెం బయట అంతా తీసాను అనమాట.
కొండారెడ్డి బురుజు.
లోపల ఇంకా బాగుంది, చాలా బాగుంది.
లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లో రామవరం విలేజ్ అండి, మహర్షి సినిమాలో మహేష్ బాబు గారి ఆ సెట్ అదే టెంపుల్.
మనం సినిమాలో చూసినట్టుగానే అంతంత పెద్ద పెద్దవి, మనం ఇంత పెద్దదా ఇది గ్రాఫిక్గా అనుకుంటాం కదా, అలా కాకుండా అక్కడ చూ కనబడుతుంది చూడండి.
సో దాని పక్కనే ఉంటుంది సరిలేరు నీకెవ్వరు కొండారెడ్డి.
ఆ ఏరియా మొత్తం ఎన్ని ఎకరాలో కానీ అది అన్ని ఎకరాల్లో మొత్తం షూటింగ్ చేస్తారు పెట్టారనమాట. ఇగో ఏనుగు ఒకటి పడి ఉందన్నమాట అక్కడ. అక్కడ కట్టారు, బాగుందండి.
సో మళ్ళీ
లోపలికి వెళ్ళాక చాలా బాగుంది. ఇదిగో వచ్చేసారు మన వాళ్ళందరూను, బొమ్మలు అవి పెట్టేశారనమాట.
ఇక్కడ ఆగుతూ
లోపలికి వెళ్ళి బస్సు ఒక దగ్గర ఆపేస్తాడు, మనం దిగి మొత్తం అంతా నడుచుకుని వచ్చి మళ్ళీ ఆ బస్సు ఎక్కి మళ్ళీ మనల్ని ఎక్కడ ఎక్కడ ఎక్కామో అక్కడ దింపుతూ ఉంటారనమాట. ఇదిగో సెట్ అంతా చూడండి. ఇది ఇది మాత్రం చిన్నది వేసేసి దీన్ని షూటింగ్ చేశారనమాట. ఇది ఈ సెట్టింగ్ అనమాట. ఇది ఒక రకమైన చిన్న సెట్టింగు. దీంట్లో గ్రాఫిక్ల ద్వారా ఇది పెద్దదిగా కనపడి మనకి సెట్ అవుతుంది.
కార్డ్బోర్డ్
ఇదిగో మా ఆయనను మా వారు మా వారు మా పాప ముందు వెళ్తున్నారు.
కుర్చీ కూడా
మా ఆయన మా వారు రెండు ఒకటేగా. సెట్ చూసి మతిపోయిందనమాట నాకు.
ఎంత పెద్దది ఉందో. చాలా ఎక్కువ ఉంది. ఈ రెండు రోజులుగా చాలా ఎక్కువ ఉంది.
చూడండి ఎంత పెద్ద గేట్. గేట్ని తెలుగులో ఏమంటారో రాక అనుకుని ఆలోచించి ఆగాను అనమాట అక్కడ. చాలా బాగుందండి, నాకు నచ్చింది. Bahubali ఈ సినిమాయే అంత హిట్ అయింది, Bahubali వన్ టూ కూడా. ఇది మరి Bahubali సెట్ ఇంకా హిట్ అనమాట.
ఆ,
ఎప్పుడు వెళ్ళినా జనాలు ఉంటున్నారు. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇంకా ఎక్కువ జనాలు ఉంటారు. మీరు కూడా మీ పిల్లలతో వెళ్తే రామోజీ ఫిలిం సిటీ వెళ్ళండి. రామోజీ ఫిలిం సిటీ అంతా చాలా బాగుంటుంది. నేను మీకు రివ్యూ ఇవ్వడం రివ్యూ ఇవ్వడం తప్పితే ఇది అది ప్రమోషన్ కాదు కదా.
ఫోటో తీనా ఆ, తీ ఇక్కడ ఈ డ్రమ్ము మీద తీ.
మీకు చూడండి, చాలా బాగుంటుంది. మీరు వెళ్ళినట్టయితే నాకు ఒక లైక్ ఇవ్వండి వెళ్ళే ముందు, ఓకేనా? రామోజీ ఫిలిం సిటీకి కాదండి, బయటికి ఈ వీడియో చూసి బయటికి వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి ప్లీజ్.
ఇదిగా అక్కడ కూర్చుంటారు కదా.
ఇక ఇక్కడ పూజ అవి చేస్తారు కదా చిన్నప్పుడు, బాహుబలిను మన రాణాను ప్రభాస్ను, ఆ ఏరియా అనమాట ఇది.
అదే ఎవరితో గుంట మీద కెమెరా ఇచ్చారు, అలాగే చిన్నప్పుడు అలాగే వేసుకుని తిరిగేది దాన్ని నేను. ఇక రథం రథం
ఒక్కొక్కటి ఒకటి అక్కడ రథం ఉంది కనబడుతుంది చూడండి, అది ఒక రథం.
ఇక జైలు రాణి
అన్నిటి దగ్గరకే వెళ్ళాను. ఇది జైలు, ఇక్కడ కట్టి పడేస్తారు కదా, ఆ అమ్మాయి పుల్లలు ఏరుకుంటూ ఉంటుంది ఆవిడ, దేవసేన.
అలా తీసుకుంటావా? వెళ్తావా? వద్దు.
హ్మ్.
చైర్.
దేవసేన కాదు, పేర్లు మర్చిపోయానండోయ్. చూసారా? హ్మ్.
అదిగో రాణా విగ్రహం చూడు వాణి.
అదే హ్మ్.
అదిగో
హ్మ్.
చిన్నదే, మిగతాదంతా విఎఫ్ఎక్స్.
అనుష్క, అనుష్క. అలా అంటే సరిపోయింది కదా! మనకు ఆ పేర్లు ఎందుకంటారు? హ్మ్. ఇదిగో చూసారా? ఈ బుల్ తోటి వాడు ఫైట్ చేస్తాడు కదా! రాణా. అది. మనకి వాడు వీడు అంటున్నానని రాణా will be ఇదవ్వకండి.
రాణా Rana chair.
రాణా చేయరు అదే.
హ్మ్.
ఇది పెద్ద సింహాసనం ఇది.
ఫ్యాన్స్ హర్ట్ అవ్వకండి. ఎందుకంటే మనం ఎవరినైనా దగ్గరగా అనుకుంటే మాత్రం వాడు, వీడనే అంటాము.
ఇది కూడా అది కూడా. ఇది రథం.
హ్మ్. దేవుడు అంటాం కానీ దేవుడు గారు అనం కదా! అలాగే దేవుణ్ణే డూ అన్నప్పుడు వీళ్ళని కూడా అలాగే మామూలుగానే పిలవగలం కానీ ఆహ్, ఆయన ఉన్నారు, వచ్చారు, వెళ్ళారు అని మాత్రం అనలేం కదా!
దా అది ఎక్కద్దులే వాణి. అది రథం రథం. ఏనుగు అది తోసుకొస్తుంది కదా ఆ రథం.
వచ్చాడు, వెళ్ళాడు, చిరంజీవి ఉన్నాడు అలా అంటాం కదా! అలాగే రాణా అనమాట. ఇక్కడ పెద్ద విగ్రహం కట్టి పడిపోతుంది, రెండు ముక్కలు అయిపోతుంది చూసారా? ఆ రెండు ముక్కల్ని ఇక్కడ పెట్టారు. పెద్ద విగ్రహాన్ని మ- ముందే ముక్కలు చేసి తర్వాత పడగొట్టుంటారు.
ఆ, అంటే విగ్రహం పడిపోయింది, నుంచోబెట్టిన తర్వాత పడిపోతుంది కదా.
ఆ గేట్లు అవి యుద్ధం అప్పుడు అప్పుడు జరుగుతుంది కదా, అది ఆ పక్కన ఉంది చూడండి. పెద్దవి అన్నీ పెద్ద పెద్దవి. ఇక్కడ వీళ్ళతో ఫోటోలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. లోపల చిన్నగా ఇవన్నీ పెట్టారనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి.
క్యాంటీన్, Bahubali క్యాంటీన్.
ఆ, ఒక క్యాంటీన్లో పెట్టారు ఇక్కడ. క్యాంటీన్లో ఫుడ్ తినేసి కాసేపు కూర్చుని అలసిపోయి వస్తాం కదా ఇన్ని చూసి, అందుకోసం కాసేపు చూసేసి బయటికి వెళ్ళిపోవడం.
ఆ,
ఇదే లాస్ట్ అనమాట. ఈ ఇది ఇక్కడితో ఇది లాస్ట్ అయిపోతుంది. ఇంకా మనం బయటికి వెళ్ళిపోవచ్చు. ఒక ఎగ్జిబిషన్ ఒకటి పెట్టారు.
అది ఎలాగో కొంటారు, నచ్చిన వాళ్ళు కొంటారు, లేని వాళ్ళు లేదు కదా.
ఎగ్జిబిషన్ కాదండి, స్టాల్ అంటారు కదా, స్టాల్ ఏమైనా కొనుక్కునేవి రామోజీ ఫిలిం సిటీలోకి వెళ్ళి వచ్చాక కొనుక్కునేవి ఇవి. అది వ్యాపార కిటుకులండి. వెళ్ళిన వాడు ఏదో ఒకటి చూస్తే ఏదో ఒకటి కొంటాం కదా, అలా ఆ దారిలోంచి వచ్చే దారిలోనే ఈ షాపులోంచి బయటికి రావాలన్నమాట.
మిర్రర్.
అది వాళ్ళకి ఓకేనా? నచ్చిందా మీకు? నాకైతే బాగా నచ్చిందండి. మీరు వెళ్తే తప్పకుండా చూడండి. వెళ్ళేటప్పుడు లైక్ ఇవ్వండి. నన్ను ఆదరించినందుకు మళ్ళీ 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 వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. బాయ్.